శ్రవణ్ జాయిన్ అవుతున్నారు లైవ్ లో. ప్రస్తుతం తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ ఆల్రెడీ ప్రజాభవన్ కి చేరుకున్నారు. సో మరి చంద్రబాబు ఎప్పుడు చేరుకోబోతున్నారు, ఎప్పుడు బయలుదేరబోతున్నారు? శ్రవణ్ అడిగి తెలుసుకుందాం. ప్రస్తుతం చంద్రబాబు ఇంటి దగ్గర ఉన్నారు మా ప్రతినిధి శ్రవణ్. శ్రవణ్, మేము ప్రస్తుతం మీరు చంద్రబాబు ఇంటి దగ్గర ఉన్నారు. ఇంకా కాన్వాయ్ బయలుదేరిందా? చంద్రబాబు బయలుదేరారా? ఎందుకంటే ఆల్రెడీ రేవంత్ రెడ్డి ప్రజాభవన్ కి చేరుకున్నారు. సో ఎంతసేపట్లో చంద్రబాబు బయలుదేరబోతున్నారు?
యాజ్ పర్ షెడ్యూల్లో ఎనీ మూమెంట్ స్టార్ట్ అవ్వచ్చు. ఇప్పుడే ఇక్కడ అధికారులు, పోలీసులు పూర్తిగా అలర్ట్ అయిన సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. ఎనీ మూమెంట్ ఇక్కడ నుంచి కాన్వేతోగా బయలుదేరే అవకాశాలు చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి. దానికి సంబంధించిన ట్రాఫిక్ని సంబంధించిన విషయంలో కూడా ట్రాఫిక్ పోలీసులు కూడా ఎక్కడికక్కడ ట్రాఫిక్ని కంట్రోల్ చేసిన డైవర్షన్స్ని ఆపిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఏ మూమెంట్లో అయినా ఏపీ సీఎం చంద్రబాబు తన టీంతో కలిసి ఇక్కడి నుంచి బయలుదేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ భేటీలో తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కు రావాల్సిన ఏవైతే నిధులు ఉన్నాయో, ఆస్తులు ఉన్నాయో, ఉమ్మడి ఆస్తులు ఉన్నాయో వాటిని ఎంతవరకు రాబట్టుకోవాలనే విషయం పైన చర్చ జరుగుతుంది. ఇక తెలంగాణ ప్రభుత్వం నుంచి కూడా కొన్ని వినతులు ఉన్నాయి. ముఖ్యంగా టీటీడీకి సంబంధించి, దేవాదాయానికి సంబంధించిన, ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించి కొన్ని వినతులు ఉన్నాయి, రిక్వెస్ట్లు ఉన్నాయి. వాటి విషయంలో ఎలా స్పందించాలనేది చూస్తుంది. ఇక తెలంగాణలో హైదరాబాద్లో ఉన్న ఉమ్మడి భవనాలకు సంబంధించి కూడా పూర్తిగా స్వాధీనం చేసుకోవాలనేది తెలంగాణ ఆ దిశగా చర్చలు జరపాలని చూస్తుంది. అందులో కొంత వాటాగా తెలంగాణకు, ఏపీకి సంబంధించిన కొంత వాటాగా కొన్ని భవనాలను పూర్తిగా తమ ఆధీనంలో ఉండే విధంగా ఇటు ఏపీ ప్రభుత్వం కూడా మంతనాలు జరపాలని చూస్తుంది. మొత్తానికి ప్రధానంగా 10 అంశాలతో కూడిన ఒక అజెండాను సిద్ధం చేసింది. ఇందులో రెండు రాష్ట్రాల సీఎస్లు పాల్గొంటున్నారు. దాంతోపాటు కూడా చంద్రబాబు నాయుడుతో పాటు కూడా మంత్రులు కూడా పాల్గొంటున్నారు. అధికారులు అలర్ట్ అవుతున్న సిచ్యువేషన్. ఇప్పుడే పోలీస్ వెహికల్స్ కూడా కాన్వాయ్ని సిద్ధం చేసేందుకు రూట్ క్లియర్ చేస్తున్నారు. ఇప్పటికే ట్రయల్ చేస్తున్నారు పోలీసులు. ఒకసారి మన సిచ్యువేషన్ చూస్తే పోలీసులు అందరూ కూడా ఇక్కడ ఉన్న అభిమానులు అయి ఉండొచ్చు, ఇతరత్ర వేరే వాళ్ళు అయి ఉండొచ్చు, వాళ్ళందరినీ కూడా పక్కకు జరిపించే ప్రయత్నాలు జరుగుతున్నారు. ఏ మూమెంట్ అయినా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఇక్కడ నుంచి బయలుదేరే సిచ్యువేషన్ కనిపిస్తుంది. అది లైవ్ ఫ్రేమ్ మనం చూస్తున్నాము. అధికారులు అలర్ట్ అవుతున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇక ఈ చర్చలు 6 గంటల నుంచి జరిగే చర్చల్లో ప్రధానంగా 10 అంశాలతో కూడిన ఒక ఎజెండాను ఏపీ ప్రభుత్వం సిద్ధం చేసింది. దానికి సంబంధించిన సమాలోచనలు అధికారులు ఏపీ సీఎం చంద్రబాబుకు ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. మీటింగ్ ఎలా ఉండబోతుంది, చంద్రబాబు నాయుడు కూడా కొన్ని ఇన్పుట్స్ను ఇచ్చారు, ఏ అంశాల మీద ప్రధానంగా చర్చించాలని. ఇక పునర్వ్యవస్థీకరణ చట్టంలో ఉన్న 9, 10 ఈ రెండు షెడ్యూల్లో ఉన్న ఆస్తుల పంపకాలపై ప్రధానంగానే ఇక్కడ చర్చ జరిగేలా ఉంటుంది. ఇప్పటికే ఏపీకి సంబంధించిన ఆర్థిక శాఖ మంత్రి చంద్రబాబు నాయుడు నివాసానికి చేరుకున్నారు. దానికి సంబంధించిన చర్చలు జరుగుతున్నారు. ఇక ప్రధానంగా కూడా షీలాబేడి కమిటీ కొన్ని సిఫార్సులను చేసింది. ఆ సిఫార్సులను సమీక్షించాలని రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు నిర్ణయం తీసుకున్నారు. దానికి సంబంధించిన కూడా చర్చలు జరుగుతాయి. ఇక కేంద్రం నుంచి రావాల్సిన కొన్ని గ్రాంట్స్ ఏవైతే ఉంటాయో, నిధులు ఏవైతే ఉంటాయో, కేంద్రంలో పరిష్కారం కావాల్సిన విభజన సందర్భంగా కేంద్రంతో పరిష్కారం కావాల్సిన అంశాలు ఏవైతే ఉంటాయో వాటి విషయంలో కలిసికట్టుగా ఉమ్మడిగా పోరాటం చేయాలని ప్రధానంగా చర్చలు జరిగే అవకాశాలు ఉంది. ఎందుకంటే బీజేపీ కేంద్రంలో అధికారంలోకి రావటంలో చంద్రబాబు నాయుడు ఎంపీల పాత్ర చాలా కీలకంగా ఉంది కాబట్టి, చంద్రబాబు నాయుడుకి ఇప్పుడు సెంట్రల్లో మంచి గ్రిప్ ఉంది కాబట్టి దాన్ని ఆ పాత పరిచయాలని, పాత స్నేహాలను చంద్రబాబు నాయుడు అలాగే రేవంత్ రెడ్డికి ఉన్న పాత పరిచయాలు, స్నేహము, కలిసి పనిచేసిన దాన్ని తీసుకొని చంద్రబాబు నాయుడుతో అంటే ఏపీ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తే రాష్ట్రానికి ప్రయోజనం చేకూరుతుందనేదే తెలంగాణ ప్రభుత్వం ప్రధాన ఉద్దేశం కాబట్టి ఆ దిశగా చంద్రబాబు నాయుడుతోనే మంతనాలు జరిపేందుకు చూస్తుంది. ఇక తెలంగాణ నుంచి ఏపీకి రావాల్సిన విద్యుత్ బకాయిలు 7,200 కోట్లను ఉన్నది ఏపీపీఎస్సీ, దానికి సంబంధించిన అంశం జరుగుతుంది. దాంతోపాటు కూడా ఏపీపీఎస్సీకి సంబంధించిన అంశాలపై కూడా చర్చ జరుగుతుంది. ఇక ఏపీ తెలంగాణ మధ్య 15 ఈఏపీ ప్రాజెక్టులకు సంబంధించిన రుణ పంపకాలపై ఆస్తులే కాదు అప్పుల విషయంలో కూడా ఈ రెండు ప్రభుత్వాలు చర్చలు జరుపుతున్నాయి. అప్పుల్ని ఎలా విభజించుకోవాలి, దాంతోపాటుగా కూడా నదీ జలాల పంపకం కూడా ప్రధానంగా, ఎందుకంటే ఇప్పటివరకు చూస్తే catchment area, river catchment area ప్రకారం చూస్తే తెలంగాణకి ఎక్కువ నీటి కేటాయింపులు జరగాలి. కానీ తెలంగాణకి తక్కువ కేటాయింపులు, ఏపీకి ఎక్కువ నీటి కేటాయింపులు జరిగిన సిచ్యువేషన్లో ఎటువంటి మంతనాలు జరపాలి, తెలంగాణ ప్రభుత్వం నుంచి ఎటువంటి వినతులు వస్తాయి, ఆ సందర్భంలో ఎలాంటి చర్చలు జరపాలనేది కూడా ఏపీ ప్రభుత్వం నుంచి చర్చలు జరుగుతోంది, ఆ సమాలోచనలు జరుపుతున్నారు. కాన్వాయ్ని సిద్ధం చేశారు, మనం విజువల్స్లో చూస్తున్నాము. చంద్రబాబు నాయుడు కాన్వాయ్ రెడీగా ఉంది. కొన్ని క్షణాల్లో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఇక్కడి నుంచి బయలుదేరే పరిస్థితి చాలా క్లియర్గా కనిపిస్తోంది. 5 నిమిషాల్లో ప్రజాభవన్కి చేరుకునే విధంగా ఆ కాన్వాయ్ సిద్ధం చేసి ట్రాఫిక్ డైవర్షన్స్ని ప్రిపేర్ చేశారు. అధికారులు సిద్ధమవుతున్నారు. చంద్రబాబు నాయుడుతో పాటుగా కొంతమంది మంత్రులు, నలుగురు మంత్రులతో పాటు ఏపీ సిఎస్తో పాటుగా ఆర్థిక శాఖ principal secretary, finance principal secretary కూడా చంద్రబాబు నాయుడుతో ప్రజాభవన్లో జరిగే మీటింగ్లో పాల్గొనే అవకాశాలు పాల్గొనబోతున్నారు. దానికి సంబంధించి ఇప్పటికే ఎటువంటి అంశాలపై మాట్లాడాలి, ఎటువంటి నిర్ణయాలు, అభిప్రాయాలను వెలుబుచ్చాలి, ఎటువంటి వాదనలు వినిపించాలి అనే అంశంపై ఇప్పటికే ఒక క్లారిటీకి, కంక్లూజన్కి వచ్చిన సిచ్యువేషన్లో కాన్వాయ్ ఇప్పుడే బయలుదేరేందుకు సిద్ధమవుతుంది. ఇక్కడున్న పోలీసులు కూడా కాన్వాయ్ని రూట్ క్లియర్ చేయడానికి ఏర్పాటు చేస్తున్నారు. కాన్వాయ్ సంబంధించిన వెహికల్స్ మూవ్ అవుతున్న విజువల్స్ మనం ప్రస్తుతం లైవ్లో చూస్తున్నాము. దానికి సంబంధించిన విజువల్స్ ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు కాన్వాయ్తో సహా జూబ్లీ హిల్స్లోని తన నివాసం నుంచి బయలుదేరుతున్న విజువల్స్ను మనము చూస్తున్నాము. కాన్వాయ్ అప్పుడే స్టార్ట్ అయింది. 5 నిమిషాల్లో ఇక్కడ నుంచి ప్రజాభవన్కి చేరుకునే విధంగా రూట్ని క్లియర్ చేశారు. TV9 live స్క్రీన్లో విజువల్స్లో మనం చూస్తున్నాము. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడుకు సంబంధించిన విజువల్స్ ఇప్పుడు మనం చూస్తున్నాము. వెనకాల కాన్వాయ్గా బయలుదేరిండ్రు.
వెహికల్స్ చూడొచ్చు. చంద్రబాబు నాయుడుకున్న సెక్యూరిటీ వెహికల్స్ మొత్తం 15 వెహికల్స్ కాన్వాయ్లో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఒక బిగ్ ఈవెంట్కు బయలుదేరుతున్నారు. దానికి సంబంధించిన చర్చలు జరపడానికి, ఉమ్మడి ఆస్తులకు అప్పులకు సంబంధించిన చర్చలు జరపడానికి బయలుదేరుతున్నారు. దాని లైవ్ విజువల్స్ మనం ప్రస్తుతం స్క్రీన్లో చూస్తున్నాము. వెహికల్స్ అన్నీ కూడా కాన్వాయ్గా బయలుదేరుతున్నాయి. సుమారు 15 నుంచి 18 వెహికల్స్, దాంతోపాటు చంద్రబాబు నాయుడుతో పాటు ఈ కాన్వాయ్లో మంత్రులు కూడా ఉన్నారు, మంత్రులతో పాటు అధికారులు కూడా ఉన్నారు. వాళ్ళకి సంబంధించిన విజువల్స్ మనం ఇప్పుడు మనకు చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి. 5 నిమిషాలు ఇక్కడి నుంచి ప్రజాభవన్కి చేరుకుంటారు. 6 గంటలకు ఖచ్చితంగా అనుకున్న షెడ్యూల్ ప్రకారం అక్కడ చర్చలు జరిగే విధంగా చూస్తున్నారు. దానికి సంబంధించిన లైవ్ విజువల్సే మనం ప్రస్తుతం ఇప్పుడు చూడబోతున్నారు. ఈ బిగ్ ఈవెంట్ కోసం, ఈ బిగ్ డే కోసం, ఈ బిగ్ డిస్కషన్స్ కోసం రెండు రాష్ట్రాల నుంచి ప్రజలు ఆతృతగా ఎదురు చూస్తున్నారు. మీడియా కూడా ఎటువంటి చర్చలు జరుగుతుంది, ఎటువంటి అంశాలమైన ప్రధానంగా చర్చలు జరుపుతుందనే విషయాన్ని పొద్దునుంచి కూడా ప్రజలకు అందిస్తుంది. TV9లో కూడా ప్రత్యేకంగా ఎటువంటి ప్రధానమైన అంశాలు ఏవేవి ఉన్నాయనేది కూడా మనం పొద్దున్న నుంచి కూడా ప్రజలకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాము. చంద్రబాబు నాయుడుకు సంబంధించిన కాన్వాయ్ ఇక్కడి నుంచి బయలుదేరిన విజువల్స్ మనం ఇప్పుడే చూసాము. ఇదేమైనప్పటికీ కూడా మరికొన్ని క్షణాల్లో దానికి సంబంధించిన పూర్తి అంశాలకు సంబంధించి చర్చ ప్రారంభం కాబోతుంది. It's a big day, it's a big event. దానికి సంబంధించిన పూర్తి ఏర్పాటు ఇప్పటికే జరిగాయి. రెండు రాష్ట్రాల నుంచి ఎటువంటి అవుట్కమ్ వస్తుంది, ఎటువంటి చర్చలు జరుపుతారు, చర్చల నుంచి వచ్చిన ఫలితాలు ఎలా ఉంటాయనే దాని మీదనే ఆతృతగా ఉత్కంఠగా ఎదురు చూస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది.